గణేష, జై జై గణేష. ఈరోజు సంకష్టహర చవితి శుభ సందర్భంగా కోరుట్ల బస్టాండ్ ఏరియాలో కొలువు తీరిన శ్రీ సంకల్ప విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారికి విశేష అభిషేకాలు, అర్చనలు, గణపతి హోమంతో పాటు అశేష భక్తజనులు పాల్గొన్నారు. జై గణేష. జై గణేష. కోరుట్లలో అత్యంత అంగరంగ వైభవోపేతంగా సంకష్టహర చతుర్థి వేడుకలు నిర్వహిస్తూ ఉంటారండి. నిజంగా లోకా సమస్త సుఖినోభవంతు కోసం ఏదైనా ఇలాంటి కార్యక్రమాలు ఉంది అంటే సంకష్టహర చతుర్థి అండి. ఎవరైతే సంకష్టహర చతుర్థి ఉంటారో స్వామివారిని, ఎవరైతే సంకష్టహర చతుర్థి రోజు స్వామిని మనసారా నామస్మరణ చేస్తారో వారికి కోరిక తీరకపోవడం అనేది ఉండదండి. అట్లాంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి నామం మన గణపతి నామం అండి. సంకష్టహర చతుర్థి రోజు స్వామివారికి ఉపవాసం ఉండడం కానీ, సంకష్ట ఉండడం కానీ ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని, భక్తి, ముక్తి, మోక్షాన్ని ఇచ్చేదే సంకష్టహర చతుర్థి అండి. సంపూర్ణ అనుగ్రహం గణపతిది మనకెప్పుడు దొరుకుతుందని చాలామంది వేచి చూస్తూ ఆలోచిస్తూ ఉంటారండి. సంకష్టహర చతుర్థి రోజు గణనాథుని సంపూర్ణ అనుగ్రహం దొరికే అత్యంత విలువైన శుభదినం అండి. అలాంటి రోజు స్వామివారిని దర్శించుకోవడానికి ఇక్కడికి అశేష భక్తజనులు విచ్చేస్తూ స్వామివారి కృపకు పాత్రులవుతారండి. అలాంటి పుణ్యతిథి నాడు ఈ స్వామివారిని ఎవరైతే దర్శించుకుంటారో, ఎవరైతే మనసారా నామస్మరణ చేస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి సంకష్టహర చతుర్థి రోజు బస్టాండ్ ఏరియాలో కొలువుదీరినటువంటి గణనాథునికి ప్రొద్దున నుండి సాయంత్రం వరకు విశేష అభిషేక, అర్చన, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారండి. జై గణేష. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. జై గణేష. అలాగే బస్టాండ్ ఏరియాలో కొలువు తీరినటువంటి కోరిన కోరికలు నెరవేర్చే గణపతి దేవాలయం అండి. ఇక్కడ ప్రతి మంగళవారంతో పాటుగా సంకష్టహర చతుర్థి రోజు విశేష అభిషేక, అర్చన మహోత్సవాలు ఇక్కడ కనుల విందుగా నిర్వహిస్తూ ఉంటారండి. ఎవరైతే ఈ స్వామివారిని దర్శించుకుంటారో, ఎవరైతే సంకష్ట ఉంటారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేర్చేటువంటి అత్యంత మహిమాన్వితమైనటువంటి అతి పురాతన, అతి శక్తివంతమైనటువంటి గణపతి దేవాలయం అండి. ఈరోజు విశేషంగా గణపతి హోమంతో పాటు విశేష అభిషేక అర్చన కార్యక్రమాలు ఆలయ అర్చకులు నిర్వహిస్తూ ఉంటారండి. బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. జై గణేష. కోరుట్ల సంకల్ప విఘ్నేశ్వర స్వామి దేవాలయంలో ప్రతి సంకష్టహర చతుర్థి రోజు విశేషంగా అన్నపూజ మహోత్సవము, అన్నదానం నిర్వహించడం జరుగుతుందండి. ఎవరైతే ఈ అన్నదానం నిర్వహిస్తూ ఉంటారో వారికి సకల దేవతల అనుగ్రహంతో పాటు గణనాథుని దివ్య మంగళ శాసనాలు దొరుకుతాయి అనేది శాస్త్రవచనం అండి. అన్నదానం చేయడం అంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితాన్ని ఇచ్చేది అన్నదానం అండి. ఏ దానం చేసినా ఫలితం ఎలా ఉంటుందో తెలియదు, కానీ అన్నదానం చేస్తే మాత్రం అత్యంత మహిమాన్వితమైనటువంటి పుణ్య ఫలితం వస్తుందనేది శాస్త్రాలు చెప్తాయండి. ఈరోజు సంకల్ప విఘ్నేశ్వర దేవాలయంలో సంకష్టహర చవితి శుభ సందర్భంగా అన్నప్రసాద సేవలో భాగ్యం చేసుకుంటున్నటువంటి బింగి రఘునాథ్ లావణ్య గారు, అలాగే అఖిల్ రాహుల్ గారండి. నిజంగా వీరికి ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు సదా వారికి వారి కుటుంబాన్ని ఎల్లవేళలా రక్షిస్తూ ఆ గణనాథుని దివ్య మంగళ శాసనాలు వారికి ఉండాలని, అన్నింటా విజయాన్ని చేకూర్చాలని ఆ గణనాథుని మనం మనసారా ఒక్కసారి వేడుకుందాం. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.